Audio Jungle.
నమస్తే. చెప్పేదా? వాయిస్ ఏమైనా తీసుకుంటారా? చెప్పు సీను.
తీసుకొని పోమ్మా, లోన్ తీసుకొని పో. స్నాక్స్ ఏమో మన వాళ్ళందరికీ.
Very good. వాడేనా? మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, సో ఎస్పీ Bapatla SP Shri Tushar Dudi IPS sir ఆదేశాల మేరకు మరియు విఠలేశ్వర్ సార్ అడ్మిన్ ఎస్పీ గారు Bapatla, ఈ ప్రాంతంలో ఎక్కువగా గేదెలు పోతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. దీనిని అరికట్టాలా, రైతులకు అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఆదేశాలు ఇవ్వడమైంది మా అద్దంకి రూరల్ సిఐ గారికి, సిఐ మల్లికార్జునరావు. సో మేమంతా, నేను అద్దంకి రూరల్ సిఐ మరియు సిసిఎస్ Bapatla క్రైమ్ సిఐ ప్రేమయ్య కూర్చొని, సో ఈ గేదెలు ఎక్కువగా పోతున్నాయి, అందుకోసం ఒక టీం ఫామ్ చేద్దామని ఉద్దేశంతో కొరిశపాడు ఎస్ఐ సురేష్, జేపంగ్లూరు ఎస్ఐ వినోద్ మరియు మేదరమెట్ల ఎస్ఐ రఫీ అందరినీ కూర్చొని మేము ఆలోచనలు చేస్తున్నాం దీన్ని అరికట్టాలని. అందులో భాగంగా పిచ్చికల గుడిపాడు అనే విలేజ్ దగ్గర వీళ్ళు ఇద్దరు అనుమానాస్పదంలో ఉన్నారని మాకు సమాచారం వచ్చింది మా సిఐ గారికి. వెంటనే ఎస్ఐలు వాళ్ళ సిబ్బందితో పోయి వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు రేగుల నాగార్జున, బుట్టు బంగారు స్వామి అనే ఇద్దరు అనుమానాస్పదంలో ఆటో పెట్టుకొని, టూ వీలర్ పెట్టుకొని ఉన్నారు. వాళ్ళ దగ్గర తనిఖీ చేస్తే 500 రూపాయలు ఉన్నాయి. ఇవి ఏమిటని అడిగితే ఇక్కడ ఈ ప్రాంతాల్లో గేదెలు దొంగతనాలు చేసి మిర్యాలగూడ ప్రాంతంలో తెలంగాణలో అమ్ముతున్నామని ఒప్పుకున్నారు. మొత్తం దగ్గర దగ్గర 11 కేసులు. ఇక్కడే కాకుండా ప్రకాశం డిస్టిక్లో ప్రకాశం నాగులపాడు, నాగులుప్పలపాడు, మేదిపాడు, ముండ్లమూరు అనే మండలాల్లో ప్రాంతాల్లో కూడా దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నారు. దగ్గర దగ్గర 17 గేదెలు, బర్రెలు మరియు 2 దూడలు వాటికి సంబంధించిన ఒప్పుకున్నారు. వారి వద్ద నుండి 5 లక్షల రూపాయలు డబ్బులు మరియు ఆ నేరానికి ఉపయోగించినటువంటి ఆటో మరియు బండి కూడాను సీజ్ చేసినాము. వాళ్ళని చట్టపరంగా చర్య తీసుకొని రేపు వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నామండి. Thank you.
Audio Jungle.